అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట పట్టణంలో టీడీపీ కార్యకర్తల సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ నెల 27న పీలేరులో జరగబోవు రా కదలిరా కార్యక్రమానికి ప్రజలు వచ్చే విధంగా వాహనాలను ఏర్పాటు చేశామని టీడీపీ నేత శంకర్ యాదవ్ తెలిపారు. ఇప్పటికే అన్ని మండలాల నుంచి జన సమీకరణ పూర్తి చేసినట్లు తెలిపారు. తంబాలపల్లి నియోజకవర్గం నుండి 1200 వాహనాలను సుమారు 15,000 మంది పీలేరు బహిరంగ సభకు తరలి రావడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
స్థానిక నాయకులదే రెస్పాన్సిబిలిటీ. నేనైతే క్లియర్గా చెప్తున్నాను. ఇది దయపెట్టే విధంగా నా టార్గెట్ అయితే 12,000 తప్పకుండా తంబాలపల్లి నియోజకవర్గం నుంచి వస్తున్నారు. ఇది వాస్తవం. 100% పెద్ద ఎత్తున చాలా ఉత్సాహంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎన్ని కుయుతులు పెట్టినా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆల్రెడీ పార్టీ వేవ్ వచ్చేసింది. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారు. తంబలపల్లి నియోజకవర్గంలో ఈ రాక్షసులు చేసినటువంటి పరిపాలన కానీ, వీళ్ళు చేసినటువంటి అరాచక పాలనని తరుము కొట్టడానికి తంబాలపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మనం చేసుకోవాల్సింది వాళ్ళపైన పూర్తి నెగిటివ్ ఉండాలి. మనం చేసుకోవాల్సింది వాళ్ళని మనం ఓటు రూపంలో మలుచుకొని వాళ్ళకి భద్రత కల్పించుకొని ఓటేసే విధంగా రేపొద్దున ఇప్పటి నుంచి 3 నెలల కాలంలో మీరు కష్టపడండి. ఏ వనరులు కావాలన్నా సమకూర్చేదానికి పార్టీ ఉండాలి, మేము ఉండాలి. కష్టపడేదానికి 3 నెలలు కష్టపడుతుంటున్నారు. 3 నెలలు కష్టపడండి, 30 ఏళ్ళు భవిష్యత్తు ఇచ్చే బాధ్యత పార్టీని మేము తీసుకుంటామని చెప్పి మీకు తెలుసు. నేను ఊరికే ఉత్తుత్త మాట చెప్పే వ్యక్తిని కాదు. ఎప్పుడు కూడా ఖచ్చితంగా నిలబెట్టగలిగాము. ఎవరు కూడా ఇంత అరాచక పాలన కూడా 4.5 సంవత్సరంలో ఏ ఒక్క కార్యకర్త కూడా పక్కకు పోకుండా చూసుకున్నామంటే అది మన పైన ఉన్నటువంటి క్రెడిబిలిటీ, పార్టీ పైన ఉన్నటువంటి నిబద్ధత అన్నమాట. గుర్తుపెట్టుకోమని చెప్పి మనం చేస్తూ, ముఖ్యంగా రేపు పొద్దున్న ఇప్పటి నుంచి వీళ్ళకి టైం వేస్ట్ చేయకుండా అర్లీగా పనుకొని అర్లీగా లేచి పొద్దున్న 8 గంటల లోపల అన్ని బండ్లు కూడా బయలుదేరాలి. ఇంకా ఎటువంటి లోటుపాట్లు ఉంటే కూడా ఇది ఒక మనకి ప్రిస్టేజ్ విషయంగా. నాకు తెలిసి చంద్రబాబు గారి పెద్ద పెద్ద సభ, లక్షమంతా సభ అనేది ఎలక్షన్ ముందర ఇదే ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ పెట్టడానికి వీలు ఉండదు, నాకు ఉండకపోవచ్చు నాకు తెలిసి. కాబట్టి దీన్ని ఒక మన సెగ్మెంట్లో, రాజంపేట సెగ్మెంట్లో, ఉమ్మడి జిల్లాలో రాజంపేట సెగ్మెంట్లో మనకి ఇది ఒక ప్రిస్టేజ్గా మన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ లేకపోతే ఏది కూడా చిన్న కార్యమైనా మనకి ఎక్కడో కొంత ఎడవట్టు అవుతుంది. ప్రణాళిక అనేది చాలా ఇంపార్టెంట్. యా చిన్న పనికైనా గుర్తుపెట్టుకోండి. అన్నీ మాకు తెలుసు అనుకుంటే ఎక్కడో దగ్గర ఇక్కడ పొరపాట్లు ఉంటాయి. నేను చిన్న పని అయినా కూడా ప్రణాళికాబద్ధంగా చేయమని పదే పదే చెప్తుంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు చొరవ తీసుకొని 12,000 ఎక్కడ కూడా తగ్గకుండా దగ్గర నాకు తెలిసి 1000 బండ్లు పైన పైచిలుక పెట్టారని చెప్పారు నాకు లెక్కలు ఇచ్చిన ప్రకారం. అన్ని గ్రామాల లెక్కన అన్ని దీని ప్రకారం కూడా మండలాల వరకు అన్ని కూడా తీసుకున్నారు. ఆల్రెడీ పరిశీలకులు తీసుకున్నారు, నాకు కూడా అంత లిస్టు పెట్టారు. బండ్లతో ఇబ్బంది లేదు, ఫుడ్తో ఇబ్బంది లేదు. కరెక్ట్గా ప్రజలు రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కరెక్ట్గా టైమింగు ఎక్కడ పాయింట్ వస్తున్నారు, గ్రామంలో ఏడబోతున్నారు, ఎవరు ఇన్ఛార్జు, సాయంకాలం నైటే పోయి ఒక పలానా దగ్గర పోయి బండి వస్తున్నారు, మీరు ఒకసారి మాట్లాడుకుంటే వాళ్ళకి కన్వీనియన్స్ ఉంటుంది. పద్దున పడుకోపోయి నిద్ర లేచి వాళ్ళు రెడీ వచ్చేపాటు మీ బండి వెళ్ళిపోయి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఇవే చిన్న పొరపాట్లు అనేది ఇవే అనమాట.
పద్దెనే మాట్లాడదాంలే అంటే నువ్వు లేచుంటావు, ఆయన లేచుండడు. ఆయన కోసం మీరు.